Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలో బిలాము అనే ఒక ప్రవక్త ఉన్నాడు. దేవుడు బిలామును గద్దించినప్పుడు ఆ గద్దింపునకు బిలాము లోబడలేదు. దేవుని మాటను పెడచెవిన పెట్టాడు. అందుకు ఫలితం ప్రవక్తగా ఉన్నటువంటి అతని స్థానాన్ని అతనే కోల్పోయాడు. అయితే క్రొత్త నిబంధనలో అపోస్తులైన పేతురు గారు యేసుక్రీస్తు వారు గద్దించినప్పుడు ఆ గద్దింపునకు లోబడ్డాడు. అతని స్థానం ఏంటో తెలుసా? అపోస్తుల్లో ప్రధాన అపోస్తుడిగా అతడు చేర్చబడ్డాడు, పేరుగాంచాడు. సో దేవుని గద్దింపునకు మనం లోబడదాం, దేవుని మాటకు మనం విధేయులు అవుదాం. నిశ్చయముగా నిన్ను నన్ను నా ప్రభు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచబోతూ ఉన్నాడు. ఇది సత్యం. Praise God. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్.